Team India head coach Gautam Gambhir నుంచి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఫ్యాన్స్కి పండగే అనిపించే వ్యాఖ్యలు వచ్చేశాయి. ఇప్పటి వరకు సోషల్ మీడియాలో గంభీర్ రోకోలని తిడతాడు, వాళ్ళని జట్టు నుంచి తోసేస్తాడు, టెస్టు రిటైర్మెంట్కి గౌతీనే కారణమనే వదంతులు గాల్లో ఎగిరాయి కదా. ఆ దానికి గంభీర్ ఇచ్చిన సమాధానం సూపర్ స్ట్రాంగ్. తాజాగా మాట్లాడిన గంభీర్ ఇలా అన్నాడు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు ప్రపంచ స్థాయి బ్యాటర్లు. ఈ విషయాన్ని నేను ఎన్నిసార్లు చెప్పినా తక్కువే. వన్డే ఫార్మాట్లో వీళ్ళిద్దరి అనుభవం, స్థిరత్వం భారత్ జట్టుకి ఎంతో ఎంతో అవసరం. సుదీర్ఘకాలంగా వీళ్ళు సత్తా చాటుతున్నారు. ఇదే స్థిరత్వాన్ని వన్డేలోనూ కొనసాగించాలని నేను గట్టిగా కోరుకుంటున్నాను. ఇది డ్రెస్సింగ్ రూమ్కి చాలా మేలు చేస్తుంది. అంతేకాదు, పరిమిత ఓవర్ల క్రికెట్లో ఒకే రకమైన బ్యాటింగ్ ఆర్డర్ ఉండాలనే తీరును నేను ఏమాత్రం ఒప్పుకోను అని కూడా స్పష్టం చేశాడు. అంటే రోహిత్ ఓపెనింగ్లోనే కొనసాగుతాడన్నమాట. దక్షిణాఫ్రికాతో జస్ట్ ముగిసిన వన్డే సిరీస్లోనూ రోహిత్, కోహ్లీ ఇద్దరూ టాప్ క్లాస్ ఫామ్లో కనిపించారు కదా. అదే ఫామ్ని రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు కొనసాగించాలని గంభీర్ గట్టిగా ఆశిస్తున్నాడు. సో రోకోల్ రిటైర్మెంట్కి గంభీర్ కారణమన్న వార్తల్ని ఇప్పుడు పూర్తిగా కొట్టిపారేసినట్టే. బదులుగా ఇద్దరి మీద ప్రశంసలు కురిపిస్తూ వీళ్ళు జట్టుకు ఇంకా చాలా అవసరమని గంభీర్ బిగ్ సపోర్ట్ ఇచ్చేశాడు. రోహిత్, కోహ్లీ ఫ్యాన్స్ ఇప్పుడు పండగే అనిపిస్తుంది కదూ. కామెంట్లో రాసేయండి రోకో ఫర్ ఎవర్ అని.